కాంగ్రెస్ అంటే స్విగ్గీ, బీఆర్ఎస్ అంటే జొమాటో. ఎంఐఎం పార్టీ వాళ్ళు ఆల్రెడీ దారుసలాం ఆఫీస్లో ఆర్డర్ పెట్టిండ్రు. ఒకవేళ ఈసారి జూబ్లీ హిల్స్ ప్రజలు గిట ఇక్కడ బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ అభ్యర్థిని గెలిపిస్తే పార్సల్ సీదా తీసుకుపోయి దారుసలాం ఆఫీస్లో ఓవైసీ చేతిలో పెడతారు. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, గత ఎన్నో సంవత్సరాల నుంచి అధికార పార్టీలో ఉన్న కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ముఖ్యమంత్రులు, మేయర్లు ఉన్న ఈ జూబ్లీ హిల్స్ ప్రాంతంలో కనీసం ఇప్పటివరకు కూడా అభివృద్ధి నోచుకోలేదు. ఎక్కడ చూసినా కూడా మురికి వాడలు, నీళ్లు లేవని చెప్పి ప్రజలు అల్లకల్లోలం పడుతున్నారు. ఈసారి జూబ్లీ హిల్స్ ప్రజలారా, మీకు ఒక ఇది అగ్ని పరీక్ష. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, ఎంఐఎం చేతిలో ఉన్న డిఎన్ఏగా అంటే ఏడు సీట్లు ఎట్లాగైతే ఉన్నాయో అదే డిఎన్ఏలా ఈ మురికివాడలో జూబ్లీ హిల్స్ని మార్చుకుంటారా, లేదంటే బీజేపీ డిఎన్ఏ అయిన అభివృద్ధి, ప్రజా సంక్షేమాన్ని గెలిపించి బీజేపీ అభ్యర్థి లంకాల దీపక్ని భారీ మెజారిటీతో గెలిపించి ఎంఐఎం కబంధ హస్తాల నుంచి ఈసారి జూబ్లీ హిల్స్ని కాపాడుకొని మన భవిష్యత్తుని, మన తెలంగాణని కాపాడతారా అన్నది మీ చేతులలో ఉంది.